Young hero Teja Sajja Zombie Reddy, Hanuman చిత్రాలతో మంచి గుర్తింపు అయితే తెచ్చుకున్నాడు. అటు డైరెక్టర్ karthik gattamneni గతంలో అనేక సినిమాలకు సినిమాటోగ్రఫీ అయితే చేశారు. అనంతరం రవితేజతో ఈగల్ తీశారు. ఇక తాజాగా తేజ సజ్జా karthik gattamneni కాంబోలో వస్తున్న యాక్షన్ అడ్వెంచర్ థ్రిల్లర్ చిత్రం మిరాయి. ఈ మూవీ ట్రైలర్ తాజాగా రిలీజ్ అయింది. ప్రతి ఫ్రేము ఒక విజువల్ వండర్ గా కనిపిస్తోంది. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్ గానీ సాంగ్స్ గానీ సినిమాపై సూపర్ బజ్ అయితే క్రియేట్ చేశాయి. ఇక తాజాగా రిలీజ్ అయిన ట్రైలర్ ఆద్యంతం ఆకట్టుకుంటుంది. చూస్తుంటే తేజ సజ్జా ఖాతాలో మరో బ్లాక్ బస్టర్ హిట్ పడే అవకాశం అయితే కనిపిస్తోంది. మరి అయితే ఈ మూవీ ట్రైలర్ లో శ్రీరాముడికి సంబంధించిన కొన్ని షార్ట్స్ అయితే కనిపించాయి. అవి విజువల్స్ పరంగా అద్భుతంగా ఉన్నాయి. శ్రీరాముడి సీన్స్ తోనే మూవీ 100 కోట్లు రాబడుతుంది అంటూ నెట్టింట అయితే కామెంట్స్ వినిపిస్తున్నాయి. శ్రీరాముడి సీన్స్ కు గూస్ బంప్స్ పక్కా అంటూ నెట్టింట అయితే వార్త అయితే చక్కర్లు కొడుతుంది. అయితే మరి ఈ మూవీలో శ్రీరాముడి పాత్రలో నటించింది ఎవరు? గతంలో రిలీజ్ అయిన టీజర్ లో కూడా చివర్లో రాముడి షాట్ అయితే పెట్టారు. అప్పటి నుంచి మిరాయి మూవీలో శ్రీరాముడిగా సూపర్ స్టార్ mahesh babu నటిస్తున్నారంటూ ఒక వార్త సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయింది. మరి అయితే ట్రైలర్ క్లియర్ గా చూస్తే అందులో ఎలాంటి నిజం లేదని క్లియర్ గా తెలుస్తుంది. శ్రీరాముడి క్యారెక్టర్ ని ఏఐ ఉపయోగించి డిజైన్ చేసినట్లు సమాచారం. అందుకే సహజత్వానికి చాలా దగ్గరగా ఆ గెటప్ ఉంది. ఇక ట్రైలర్ లో శ్రీరాముడి ముఖాన్ని పూర్తిగా చూపించకుండా కవర్ చేయడం కూడా ఇప్పుడు ఆడియన్స్ లో క్యూరియాసిటీ అయితే విపరీతంగా పెరిగింది. ఏఐ అని తెలిసిన వాళ్లకు పెద్దగా సర్ప్రైజ్ ఉండకపోవచ్చు, కానీ మామూలు ఆడియన్స్ లో మాత్రం ఆ క్యారెక్టర్ ఎవరు చేసుంటారా అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇక మిరాయ్ మూవీ ప్రపంచవ్యాప్తంగా సెప్టెంబర్ 12న విడుదల కాబోతుంది. మొత్తం 5 భాషల్లో చిత్రం రూపొందింది. ఇక పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై ప్రతిష్టాత్మకంగా ఈ మూవీ అయితే తెరకెక్కింది. ఈ మూవీలో తేజ సజ్జాతో పాటు రితికా నాయక్, Manchu manoj, జగపతి బాబు కీలక పాత్రలో నటిస్తున్నారు. సినిమాటోగ్రాఫర్ గా పేరు పొందిన karthik gattamneni ఈసారి దర్శకుడిగా తన ప్రతిభను నిరూపించాడు. విజువల్స్ అద్భుతంగా ఉన్నాయి. రైటింగ్, డైరెక్షన్ లో కూడా ఆయన స్టైల్ స్పష్టంగా కనిపించింది.